Visakhapatnam లో Waqf మాఫియా కుట్ర ఒకటి బయటపడింది. మతాన్ని అడ్డం పెట్టుకుని విశాఖ నగరంలో ఖరీదైన భూమిని కాజేసే ప్రయత్నానికి ఏపీ హైకోర్టు చెక్ పెట్టింది. మసీదు అక్రమ నిర్మాణంతో మొదలైన ఈ వ్యవహారం స్థానికులు ప్రశ్నించేసరికి ఏకంగా తప్పుడు ధృవీకరణ పత్రాలు, నకిలీ స్టాంపు పేపర్ల సహాయంతో Waqf ఆస్తిగా నమ్మించే స్థాయికి వెళ్ళింది. ఈ సివిల్ క్రైమ్ తీరుని జాగ్రత్తగా చూస్తుంటే దేశంలో ఎంత విలువైన భూమి ఇలా Waqf పేరిట అక్రమంగా కాజేసి ఉంటారా అనే అనుమానం వస్తుంది. 3 ఏళ్ల క్రితం Visakhapatnam లోని సాగర్ నగర్ RTD లేఅవుట్లోని ప్లాట్ నెంబర్ 26లో కొందరు ముస్లిములు అక్రమంగా మసీదు నిర్మించారు. ఈ లేఅవుట్ కేవలం నివాసం ఉండటానికే ఉపయోగించుకోవాలన్నది అక్కడి అసోసియేషన్ నిబంధన. ఈ నిబంధనను ఉల్లంఘిస్తూ మున్సిపల్ టౌన్ ప్లానింగ్ అధికారుల నుంచి ఎలాంటి అనుమతులు లేకుండా ఆ ప్రదేశంలో అక్రమ మసీదు నిర్మాణం మొదలైంది. దీంతో అలర్ట్ అయిన చుట్టుపక్కల వాళ్ళు వెంటనే మున్సిపల్ అధికారులకు ఫిర్యాదు చేశారు. మొదట అధికారులు బాగానే స్పందించారు. ఈ నిర్మాణం అక్రమం అని నిర్ధారించిన మున్సిపల్ కార్పొరేషన్ 2022 మే 7న కూల్చివేత నోటీసు జారీ చేసింది. ఇక అంతే, నోటీసుతో సరి. అంతకు మించి అధికారుల నుండి ఎలాంటి చర్యలు లేవు. ఇదే ఆసరాగా అక్రమ మసీదు నిర్మాణం కాస్త సాఫీగా పూర్తి కావచ్చింది. దీంతో స్థానికులు 2023లో ఏపీ హైకోర్టును ఆశ్రయించారు. కోర్టు కలగజేసుకోవడంతో మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు మరోసారి 2023 అక్టోబర్ 10న అక్రమ మసీదు కూల్చివేతకు నోటీసు ఇచ్చి మళ్లీ చేతులు దులుపుకున్నారు. దీనిపై తాజాగా విచారణ చేపట్టిన హైకోర్టు అక్రమ నిర్మాణాన్ని ఎందుకు తొలగించలేదు అని అధికారుల్ని ప్రశ్నించింది. శాంతి భద్రతల సమస్య తలెత్తే అవకాశం ఉందని, పోలీస్ ప్రొటెక్షన్ కోసం ఎదురుచూస్తున్నామని కల్లబొల్లి కబుర్లు చెప్పడంతో హైకోర్టు మున్సిపల్ అధికారులపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ఓవైపు యథేచ్ఛగా చట్టాన్ని ఉల్లంఘిస్తుంటే ప్రభుత్వాధికారులు ఏవో సాకులు చెబుతూ కాలయాపన చేయటం కుదరదు అని జస్టిస్ హరినాథ్ హెచ్చరించారు. అక్రమ మసీదును పూర్తిగా తొలగించాలని ఏపీ హైకోర్టు స్పష్టమైన ఆదేశం జారీ చేసింది. ఈ కేసులో జాగ్రత్తగా గమనించాల్సిన విషయాలు ఏమంటే, మసీదుకు సంబంధించిన వ్యక్తులు చేసిన కుట్ర. అక్రమ మసీదు నిర్మాణాన్ని సక్రమం అని నిరూపించడానికి నకిలీ పత్రాలను సృష్టించారు. భూమి యాజమాన్య హక్కులు వ్యక్తి పేరిట కాకుండా సాగర్ నగర్ Maszid ఈ అయేషా అసోసియేషన్ పేరిట ఉన్న విషయాన్ని కోర్టు గుర్తించింది.
అటువంటి స్థలాన్ని మహమ్మద్ జలాల్ అనే వ్యక్తి తానే యజమాని అన్నట్టుగా 2022లో Waqf డీడ్ నమోదు చేశాడు. ఈ మోసపూరిత Waqf డీడ్ను బలపరిచేందుకు అసోసియేషన్ సభ్యుల పేరిట నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఒకటి పుట్టించారు. ఈ రెండు డాక్యుమెంట్లు ఒకే రోజు నోటరీ చేయబడ్డాయి. ఈ నకిలీ పత్రాల వ్యవహారాన్ని కోర్టు స్పష్టంగా గుర్తించింది. తనది కాని భూమిని వక్ఫుగా ప్రకటించే అధికారం ఎవరికీ లేదు. ఈ కేసులో తమను తప్పుదోవ పట్టించే ప్రయత్నాన్ని కోర్టు తీవ్రంగా ఖండించింది. 2 వారాల్లో మసీదుకు చెందిన వ్యక్తులకు ఫైనల్ నోటీసు ఇచ్చి ఆ తర్వాత ఒక వారంలో అక్రమ మసీదుని తొలగించాలని, దీన్ని అమలు చేసేందుకు పోలీస్ ప్రొటెక్షన్ తీసుకోవాలని హైకోర్టు స్పష్టంగా చెప్పింది.